రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Bezawada auto driver. So friends, ఇవాళ తారీఖు వచ్చి మే ఇరవై తారీఖు ఫ్రెండ్స్, సోమవారం. చూద్దాం ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో. టైం అయితే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఏడు పది అయితే అయింది. నిన్నైతే రాలేదు ఫ్రెండ్స్, పూర్తిగా రెస్ట్ తీసుకున్నా. ప్రతిరోజు ఆటో తోలి తోలి నా నడువులో డిస్కులన్నీ కదిలిపోతున్నట్టున్నాయి, నడువు నొప్పి వస్తుంది మళ్ళా. అందుకని నిన్న రెస్ట్ తీసుకున్నాను ఫ్రెండ్స్ పూర్తిగా. నిన్నైతే రాలేదు అసలు లైన్కి, ఇప్పుడే వచ్చాను ఫ్రెండ్స్. నిన్న కిరాయిలు కూడా అంతకేం లేవంట, అందుకనే రాలేదు. పొద్దు పగలు రెస్ట్ తీసుకొని సాయంత్రం వద్దనుకున్నా, సాయంత్రం కూడా ఏం లేవంట, అందుకని రాలేదనమాట. ఇప్పుడే వచ్చాను ఫ్రెండ్స్. చూద్దాం ఇవాళ ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో. దేవుడి దేవాళ్ళు అందరి టార్గెట్లు పూర్తి అవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తి అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకున్నాను ఫ్రెండ్స్. చిన్న చిన్న ఆకులు పిందెలు కాకుండా పెద్ద పెద్ద మర్రి చెట్లు, తాటి చెట్లు పడాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళైతే ఎండగానే ఉంది కొంచెం, చూద్దాం వర్షం పడిద్దో లేదో. వర్షం మనకు పడతా ఉంటే కిరాయిలు కూడా అలాగే పడతా ఉంటాయి అన్నమాట. ఆటోమేటిక్గా బైకులు బుక్ చేయరు కదా, అందువల్ల కిరాయిలు పడతా ఉంటాయి మనకి. ప్రజెంట్ అయితే నేను ఆన్లోనే ఉంచాను ఫ్రెండ్స్, ర్యాపిడో ఓలా. నేను అరగంట అయింది ఆన్ చేసి, ఆరింటికి లేచి రెడీ అయ్యి ఆరున్నర కల్లా బయటకు వచ్చానమాట. ఓకే ఫ్రెండ్స్, డీటెయిల్స్ అయితే చూపిస్తాను మీకు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి టైం ఏడు పది అయితే అయింది. మనం ర్యాపిడో ఆన్లో పెట్టాం. ఇదిగోండి నున్న సెంటర్లో ఉన్నాం కరెక్ట్గా. అలాగే ఓలా కూడా ఆన్ చేసాం. ఊబర్ సర్వీస్ ఇక్కడ నుంచి లేదు కాబట్టి కండ్రిక పాయకాపురం ఆ సరౌండర్కి వెళ్తే అటు నుంచి అక్కడ ఆన్ చేస్తే అటు నుంచి బుకింగ్లు వస్తాయి. ఓలా కూడా జీరో. ఇన్సెంటివ్ ఇస్తున్నాడు కానీ మనం ఇన్సెంటివ్ కొట్టలేకపోతున్నాం అసలుకి. రోజుకు మూడు నాలుగు బుకింగ్ల కంటే ఎక్కువ వేయలేకపోతున్నాం. చూడండి, ఎనిమిది బుకింగ్లకి నూట యాభై రూపాయలు, పన్నెండు బుకింగ్లు వేస్తే రెండు వందల యాభై రూపాయలు అంట. మొన్న ఓటేసాను కదా ఫ్రెండ్స్, ఆ ఓటు మీద ఇంకు ఆవిడ లేడీస్ ఇంకు ఏలికి చర్మానికి మొత్తం పూసారు చూడండి, ఇంకా పోలేదు, నల్లగా అయిపోయింది. వేడి ఉంటేనే, ఒంట్లో వేడి ఉంటేనే ఇలా నల్లగా అయిపోద్ది. మామూలుగా అయితే బ్లూ కలర్లో ఉండాలి. ఇంకా నాకు పోలేదు ఫ్రెండ్స్, అలాగే ఉంది. ఎంత రుద్దినా కానీ పోవట్లేదు. చూద్దాం ఇంకెన్ని రోజులు ఉంటుంది అది. ఇది ఫ్రెండ్స్ ఇన్సెంటివ్ ఈ రోజన్నా కొట్టాలని కోరుకుంటున్నాను, ఒక రోజన్నా ఇన్సెంటివ్ కొట్టాలని. మనకి బుకింగ్లు వస్తున్నాయి కానీ యాక్సెప్ట్ అవ్వట్లేదు ఓలాల బుకింగ్లు, అందుకని మనకి తోలలేకపోతున్నాం. చిన్న బుకింగ్లు ఏమో పికప్ ఎక్కువ, డ్రాపింగ్ తక్కువ, బాగా వస్తున్నాయి. అలాగా చూద్దాం ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పావు గంట చూసి లేకపోతే ఏడు ఇరవై దాకా చూసి ఇంకా బయలుదేరి వెళ్ళిపోదాం, కరెన్సీ నగర్ వెళ్ళిపోదాం అటు మెల్లగా. చూపిస్తా ఫస్ట్ బుకింగ్ ఎందులో పడింది అన్నది.
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం సాధించాం ఫ్రెండ్స్ బుకింగ్. మనకి ఎనిమిదిన్నర అయింది చూడండి. నిన్న నుంచి బుకింగ్ అయితే బస్ స్టాండ్ దగ్గరికి వేసుకొచ్చాం. రెండు వందల ఏడు రూపాయలు వచ్చింది. ఇప్పుడే దింపానమాట. కరెక్ట్గా గంట వెయిట్ చేశాను ఫ్రెండ్స్. ఖాళీగా ఏం వెళ్తా సిటీలోకి, మళ్ళీ అక్కడికి వెళ్ళినా కిరాయిలు లేకపోతే అక్కడైనా మరి తిరుగుతూ ఉండాలి కదా అని చెప్పేసి అక్కడే వెయిట్ చేసా. బుకింగ్ పడింది. ఎండ మటుకు మామూలు రావట్లేదు ఫ్రెండ్స్. చూడండి ఎండ అసలుకి కళ్ళు జిగేలమంటున్నాయి, అలా ఉంది ఎండ. ప్రస్తుతం మన కృష్ణలంక హైవేలో ఉన్నాం అనమాట. ఫస్ట్ బుకింగ్ అయితే సక్సెస్ఫుల్గా బోని అయింది. చూపిస్తా ఫ్రెండ్స్ సాయంత్రానికి ఎర్నింగ్స్ ఎంత అవుతుందో, మన టార్గెట్ ఎంత మిగులుతుందో మనకి అని చెప్తాను మీకు, చూపిస్తాను మీకు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. టైం అయితే నాలుగున్నర అయింది ఫ్రెండ్స్. మనకి ర్యాపిడోలో కొత్త అప్డేట్ అయితే వచ్చింది. అదేంటంటే మనకి ఇప్పుడు క్యాబులకి ఎయిర్పోర్ట్లో, ఇప్పుడు హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పికప్ వచ్చింది కదా, ఓన్లీ పికప్ పాయింట్ బుకింగ్ వచ్చినప్పుడు ఓన్లీ పికప్ పాయింట్ అని ఇస్తాడు కదా, మనకి అలాగ ఇచ్చాడు ర్యాపిడోలో. ఇదిగోండి gate number three Rapido pickup point అని ఇచ్చాడు. జోన్ కింద మొత్తం ఇది ఏర్పాటు చేశాడు అనమాట. ఇదంతా జోన్ కింద వెయిటింగ్ ఫర్ ఆర్డర్స్ అని వచ్చింది. మనకు బుకింగ్ వచ్చినప్పుడు ఎలా ఇస్తాడంటే నోటిఫికేషన్ పంపించాడు ఇందాక. నోటిఫికేషన్ చూపిస్తా ఉన్నాను, గ్రూప్లో ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, బుకింగ్ వచ్చినప్పుడు ఇలా వచ్చిందంట, గో టు పికప్ పాయింట్ అని. అది ఫ్రెండ్స్ బుకింగ్ కోసం వెయిట్ చేస్తున్నా, రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నా. ఇప్పుడు వాటికైతే మనకి పన్నెండు వందలు అయితే అయింది ఫ్రెండ్స్. మధ్యాహ్నం ఫోన్ చేసి ఒక గంట గంటన్నర రెస్ట్ తీసుకొని అయితే వచ్చాను ఇప్పుడే. మనకి ర్యాపిడో బోనీ అవ్వలేదు కానీ ర్యాపిడోలో ఓలాలో నాలుగు నాలుగు రైళ్ళు, ఊబర్లో వచ్చి ఒక నాలుగు రైళ్ళు అయితే వేసాం. మనం ప్రజెంట్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నామన్నమాట. ఇదిగోండి రైల్వే స్టేషన్, రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. చూద్దాం బుకింగ్ అసలుకి కొత్తగా ఇచ్చాడు కదా అప్డేట్, అసలు చూద్దాం అసలు ఎలా ఉంటుందని చెప్పేసి వచ్చారనమాట. బుకింగ్లు అయితే మరి ఏం మోగట్లేదు ఇక్కడ. చూపిస్తాం మీకు ర్యాపిడోలో ఎలా వచ్చిందన్నది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening and good night friends. Time అయితే ఎయిట్ థర్టీ సెవెన్ అయితే అయింది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే డ్యూటీ ఆపేసా. ప్రజెంట్ అయితే మనం మురళీ ఫార్చ్యూన్ హోటల్ రోడ్లో ఉన్నాం అనమాట. సక్సెస్ఫుల్గా ఈరోజు ఎనిమిది రైడ్లు అయితే కంప్లీట్ చేశాం ఫ్రెండ్స్. మనకి ఇన్సెంటివ్ నూట యాభై రూపాయలు అయితే వచ్చింది. చూడండి చూపిస్తా, ఇదిగోండి నూట యాభై రూపాయలు అయితే టోటల్ ఎర్నింగ్స్ నూట యాభై రూపాయలు అని చూపిస్తుంది కదా. ఇంకొక నాలుగు బుకింగ్లు వేస్తే ఇంకొక వంద రూపాయలు వచ్చింది. కానీ మనకు ఓపిక లేదు, పొద్దునుంచి లైన్లో ఉన్నాం కదా. మధ్యాహ్నం ఫంక్షన్కి వెళ్ళి అక్కడే భోంచేసి వచ్చాను అనమాట. అక్కడే గంటన్నర రెండు గంటల టైం అయితే పట్టింది. మనకు ఓపిక లేదు ఫ్రెండ్స్. ఈరోజు ఎండ బీభత్సంగా వేసింది, అస్సలు ఓపిక లేదు. ఒళ్ళంతా చెమటలు పట్టేసి నాకే చిరాకు చిరాకుగా ఉంది. కింద నుంచి సీటు కింద నుంచి సెగల పొగలు వచ్చేస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఓలాలో ఈ ఏడు ఎనిమిది బుకింగ్లు వేసాను అనమాట.
ఊబర్లో వచ్చి ఊబర్లో కూడా ఆరు బుకింగ్లు అయితే వేసాను అనమాట. ఇంకా ర్యాపిడోలో అయితే జీరో. ఒక బుకింగ్ వచ్చింది కానీ అది కస్టమర్ అంతసేపటికి రాలా, నేనే క్యాన్సిల్ చేశాను. నాలుగు రూపాయలు క్యాన్సిల్ ఛార్జ్ అయితే వచ్చింది చూడండి. ఇంకా రైల్వే స్టేషన్ దగ్గర అయితే ర్యాపిడో బుకింగ్లు ఏం పడలా, అరగంట వెయిట్ చేసినా కానీ అక్కడ టైం అరగంట టైం వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు టోటల్ వేద్దాం ఫ్రెండ్స్ మనం. ఇప్పుడు ఊబర్లో వచ్చి eight thirty four eight thirty ఫోర్లో ఎక్కడెక్కడికి వెళ్ళామని చూపిస్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, నైన్ హండ్రెడ్ మీటర్స్కి సెవెంటీ వన్ రూపీస్, తర్వాత ఆరు పాయింట్ ఆరుకి వన్ ట్వంటీ వన్ రూపీస్. ఇది ఎక్కడికంటే వార దగ్గర నుంచి రామవరప్పాడు అనమాట. తర్వాత పది పాయింట్ నాలుగు వందల మీటర్కి నూట అరవై మూడు రూపాయలు. ఇది ఎక్కడి నుంచి అంటే బెంజ్ సర్కిల్ పటమటలంక నుంచి జోజీ నగర్ వెళ్ళాను అనమాట, భవానీపురం. తర్వాత ఇది పది పాయింట్ ఐదు, ఇది హౌసింగ్ బోర్డు కాలనీ నుంచి పటమటలంక వచ్చానమాట, సేమ్ నూట అరవై నాలుగు రూపాయలు. తర్వాత వన్ పాయింట్ నైన్కి డెబ్బై ఒక్క రూపాయి అయితే ఒకటి వేసాం. తర్వాత కానూరు ఊర్లో నుంచి ఇదిగోండి గొల్లపూడి పదహారు పాయింట్ ఏడు వందల మీటర్కి రెండు వందల నలభై మూడు రూపాయలు ఇది ఇచ్చాడు. ఇదే ఊబర్లో ఫస్ట్ బుకింగ్ అనమాట మనది. ఇవన్నీ నిన్నటి బుకింగ్స్, మొన్నటి బుకింగ్స్ ఇవి శనివారం రోజు పద్దెనిమిదో తారీఖు, మనం పంతొమ్మిది తారీఖు వేయలేదు కదా, ఇప్పుడు ఇరవై తారీఖు బుకింగ్లు అనమాట ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టోటల్ అయితే వేద్దాం. టోటల్గా మనకి ఎయిట్ థర్టీ ఫోర్, ఆరు బుకింగ్కి eight thirty four, eight thirty four plus ఓలాలో వచ్చి seventy seven eighty seven seventy seven plus eighty seven plus one fifty two one thirty seven one fifty two plus one thirty seven plus one thirty seven తర్వాత one eighty seven ninety five one eighty seven plus ninety five plus ninety five తర్వాత ఒక ninety nine two zero seven ఒక ninety nine plus two zero seven. ఈ టూ జీరో సెవెన్ పొద్దునేసిన పెద్ద బుకింగ్ అనమాట. మనం బయటికి రాయలైతే ఒక డెబ్బై, ఒక ఎనభై, ఒక వంద, డెబ్బై ఎనభై నూట యాభై ప్లస్ ఒక వంద, రెండు వందల యాభై రూపాయలు అయితే బయటికి రాయలు తోలేం ఫ్రెండ్స్, రెండు వందల యాభై రూపాయలు. ఇది ఫ్రెండ్స్ మొత్తం మన ఎర్నింగ్స్ ఇరవై ఒకటి ఇరవై ఐదు ఇన్సెంటివ్ ప్లస్ ఒక నూట యాభై రూపాయలు ఇన్సెంటివ్ కలుపుదాం.
మనకి ఇన్సెంటివ్ వచ్చింది కదా ఎలాగా. ఇది ఫ్రెండ్స్ మొత్తం ఇరవై రెండు డెబ్బై ఐదు అయితే అయింది. ఇందులో మనకి మెయింటెనెన్స్ ఉంటుంది కదా, గ్యాస్ ఫోర్ హండ్రెడ్ గ్యాస్కి ప్లస్ త్రీ ఫిఫ్టీ ఆటో రెంట్కి మైనస్ రెండిట్లో నలభై ఐదు రూపాయలు ప్లాట్ఫామ్ ఛార్జీ. నాకైతే పొద్దున నలభై రూపాయలు టిఫిన్కి, తర్వాత ఇందాక కొబ్బరి నీళ్ళు తాగాను ఫ్రెండ్స్ ఒక అరవై రూపాయలు హాఫ్ లీటర్ తీసుకొని వంద రూపాయలు నా మెయింటెనెన్స్ అయిందనమాట. పోతే మొత్తం మనకి పదమూడు వందల ఎనభై రూపాయలు అయితే మనకు మిగిలింది. పొద్దున ఎన్నింటికి వచ్చాం కరెక్ట్గా? ఏడున్నరకు వచ్చాం, బయ ఏడింటికి వచ్చాం బయటికి. ఏడింటికి వస్తే మనకి ఎనిమిదింటికి నిన్న నుంచి అయితే బుకింగ్ పడింది. సరే ఎనిమిదింటికి నుంచి లెక్కేసుకోండి, ఎనిమిది టు ఎనిమిది, ఇప్పుడు టైం ఎనిమిది నలభై రెండు అయితే అయింది. అంటే ఎనిమిది టు ఎనిమిది పన్నెండు గంటలు, పొద్దున్న మధ్యాహ్నం రెస్ట్ ఒక రెండు గంటలు తీసేయండి, పది గంటలు, ఇది ఒక ముప్పావు గంట, అంటే పదకొండు గంటలు కష్టపడ్డాం ఫ్రెండ్స్. పదకొండు పదకొండు గంటలు కష్టపడితే మనకి పదమూడు వందల ఎనభై రూపాయలు అయితే మిగిలింది.
చూసారుగా ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్స్. మనం పదకొండు గంటలు కష్టపడితే మనకి పదమూడు వందల ఎనభై రూపాయలు అయితే మిగిలింది. ఈరోజు ఎండ అయితే మామూలు లేదు, ఫుల్గా ఉంది. ఇప్పుడు కూడా అసలు గాలి లేదు, చెమటలు పట్టేసి మొహం అంతా జిడ్డు జిడ్డుగా అయిపోయింది అనమాట. మనం లేట్ చేయకుండా ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతాం. అసలు ఓపిక లేదు, చిరాకు చిరాకుగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఎక్కడైనా బావి ఉంటే బావిలో దూకి స్నానం చేయాలనిపిస్తుంది నాకు. ఇక్కడేమో మనకి అలా పరిస్థితి ఉండదు కాబట్టి పల్లెటూరులో అయితే మనకి ఉంటుంది అలాగ అవకాశం. మాది పల్లెటూరే ఫ్రెండ్స్. మేము దగ్గర దగ్గర రెండు వేల మూడులోనో రెండులోనో వచ్చాం విజయవాడ, అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఊర్లో ఉన్నప్పుడైతే చక్కగా మనం పొలం పనులకి వెళ్ళి బావిల్లో ఈతలు కొట్టి చెట్లకి ముంజికాయలు కోసుకొని ఆ సరదా వేరు, అసలుకి మామూలుగా ఉండేది కాదు. చేపలు గ్యా గేలాలు తీసుకొని చేపలు పట్టుకోవడానికి వెళ్ళి ఈ టైం కల్లా ఏడింటికల్లా శుభ్రంగా వేడి వేడి నీళ్ళతో స్నానం చేసి వేడివేడికి తినేసి డాబా పైకి వెళ్ళి సాపేసుకొని పడుకుంటే ఆ చల్లటి గాలికి నిద్ర ఎటో పోయిద్ది. ఆ రోజులు మారిపోయిన ఫ్రెండ్స్, ఇప్పుడు అంతా ఉరుకులు పరుగులు జీవితం అయిపోయింది మనది. ఆ రోజులు గుర్తు చేసుకుంటే ఆ రోజులే బెటర్ అనిపిస్తుంది. ఇప్పుడు అంతా ఉరుకులు పరుగులు జీవితం, అసలుకి సంసారం, పిల్లలు, మన బాధ్యత అసలు ఏం అర్థం కావట్లే. ఈ టెన్షన్లకి ఉన్న నాలుగింటిలు కూడా ఊడిపోయేలాగా ఉన్నాయి నాకైతే, అలా ఉంది పరిస్థితి. అలా టెన్షన్స్ మనకి అంతా ఈ ఉరుకులు పరుగులు జీవితం అయిపోయింది అన్నమాట మొత్తం. చూసారుగా ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తప్పకుండా గంట సింబల్ గట్టిగా కొట్టండి friends. Thanks for watching, good night all. ఇంకొక మరొక ఎర్నింగ్ వీడియోతో రేపు ముందుకు వస్తాను friends. Thanks for watching, good night all, signing off.